హలో అండి అందరికీ. నేను ఈరోజు వచ్చేసి ఇంట్లో కూర్చొని ఒక్క రోజులో నేనెంత షాపింగ్ చేసినో నాకే అర్థం కాలేదు. ఇంటి ముందుకు బండ్లు వస్తూనే ఉన్నాయి, నేను తీసుకుంటూనే ఉన్నాను. అదే ఈ వీడియోలో నేను మొత్తం చెప్తాను. షాక్ అయినా నేనైతే 4 మంత్స్ తర్వాత నేను ఇంత పెద్ద షాపింగ్ చేసిన. ఇంక ఇవి వచ్చేసి స్టిక్కర్ ప్యాకెట్స్, అరేక్మల్ బండి వస్తుంది కదా, ఇంకా వాళ్ళ దగ్గర తీసుకున్నా. ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుండి అసలు ఎలాంటి షాపింగ్ చేయలేదు, ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు ఆ టైంలో. నెక్స్ట్ డెలివరీ అయినాక కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఇప్పుడన్నా తీసుకుందామని చెప్పి 8 స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నా నాకు మా పాపకి. ఇంక ఇవి వచ్చేసి పెద్ద పాపకి బ్యాంగిల్స్, డ్రెస్ పైకి మ్యాచింగ్, పండగ వస్తుంది కదా. ఇది వచ్చేసి బేబీ కాటుక. ఇంకా వచ్చేసి పాపకి హెయిర్ బ్యాండ్ తీసుకున్నా, పెద్ద పాపకి జిగ్జాగ్ది, ఇది పెడితే హెయిర్ పై వెనకకి వెళ్ళిపోతుంది కదా, బాగుంటుందని. ఇంక ఇవి వచ్చేసి నా సైడ్ బ్యాంగిల్స్, నేను డైలీ వేర్లో ఇవే వాడతా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఇవే వాడతాను. ఎలాంటి బ్యాంగిల్స్ పైకైనా ఇవే సెట్ అవుతాయి కదా, సింపుల్గా బాగుంటాయి. ఇంకా నేను అట్లా హెవీగా మాత్రం నచ్చదు, ఇవే బాగుంటాయి కాబట్టి ఇవే వేసుకుంటా. 50 రూపీస్కి 6 వచ్చినాయి నాకైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద పాపకి బ్యాంగిల్స్ తీసుకున్న, చిన్న పాపకు కూడా బ్లాక్ కలర్వి స్టోన్స్లో తీసుకున్న. 1 ఇయర్ వరకు దిష్టి కొట్టకుండా వేస్తారు కదా బ్లాక్ కలర్వి. ఇంకా ఇప్పుడు ఇవి వచ్చేసి క్లిప్స్ బాగా అనిపించినాయి, 20 రూపీసేనంట. ఇంకా నచ్చినాయి, ఇంకా తీసేసుకున్న. పాపకి 4 తీసుకున్న. బటర్ఫ్లై వచ్చి ఇవైతే సింపుల్గా బాగా అనిపించింది. ఇంకా 2 హెవీ డ్రెస్సెస్ ఉన్నాయి, వాటిపైకి మ్యాచింగ్ అని బ్లూ అండ్ ఇది ఆరెంజ్, ఇవి ఇట్లా తీసుకున్న 2 టైప్స్ బాగున్నాయా కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు చాలా పెద్ద షాపింగ్ చేసిన అని నాకే షాకింగ్ అనిపించిందండి. ఫస్ట్ అరేక్మల్ బండి వచ్చింది, వాటి దగ్గర చేసిన షాపింగ్ ఇది. ఇంక ఇది వచ్చేసి కాటన్ దారము, బ్లాక్ కలర్ది, పిల్లలకి కాళ్ళకు కడతారు కదా, నేను కూడా కట్టుకుంటా ఎడమ కాలుకి. ఇంకా పడి ఉంటుందని ఒక 2 మీటర్స్ తీసుకున్నా, 2 మీటర్స్ 10 రూపీస్ అంట. ఇంక ఇది వచ్చేసి నెయిల్ పాలిష్ 10 రూపీస్. నేను ఎప్పుడు ఇదే వాడతా, మార్చను. అది కూడా కాళ్ళకు మాత్రమే పెట్టుకుంటా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు. ఇది వచ్చేసి స్క్రబ్బింగ్. వీటితో నేను పూజ సామాన్ మాత్రమే తోముతా, నార్మల్గా గిన్నెలు తోముకునేది బ్లాక్ కలర్లో సిల్వర్ మిక్స్ వచ్చి ఉంటుంది కదా, అవి తీసుకుంటా డిమార్ట్కి వెళ్ళినప్పుడు. ఇంకా అవి ఉన్నాయని ఇవి పూజ సామాన్ తోమడానికి వాడుతున్నా. ఇంక ఇది వచ్చేసి పూసల దండ. నా చిన్నప్పుడు అయితే ఇవి మొత్తం పెద్ద పూసలు కాకుండా అవే సైజు పూసలు చిన్నగా ఇట్లా రౌండ్గా వచ్చేది, బాగుంటుండే. ప్రతి డ్రెస్ పైకి మా మమ్మీ నాకు అవే వేసేది. ఇప్పుడు నా పాపకి నాకు వేయాలనిపించి ఏ డ్రెస్ పైకైనా సెట్ అవుతాయి కదా అని ఇట్లా తీసుకున్నా వైట్ కలర్ది. ఇంక ఇవి వచ్చేసి 2 శారీ పిన్స్.
బాగా అనిపించింది, తీసేసుకున్న. మల్టీ కలర్ వచ్చి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి బొంబాయి బొట్లు అంటారు కదా, ఇవి రెండు తీసుకున్న, వైట్ మెరూను. నార్మల్గా కలర్ కలర్ బొట్లు అది ఉంటుంది కదా అన్ని రకాలది, అది వాడుతున్నా. అవి ఎండిపోతూ ఉన్నాయి. నేను దాంట్లో కొన్ని కలర్స్ మాత్రమే వాడతా. ఇంక ఇవి మెరూన్ వైట్ అయితే అన్నిటిపైకి సెట్ అవుతాయి కదా అని అట్లా తీసేసుకున్నా. ఒకేసారి తీసుకుంటే బాగుంటుంది కదా అని పెద్దది తీసేసుకున్నా. ఇంకా చిన్న చిన్న దాంట్లో ఎండిపోతున్నాయి. ఇది వచ్చి మెడికల్ షాప్లో మా హస్బెండ్కి ఈవినింగ్ తెప్పించుకున్నా. ఇవి తెప్పించుకున్నాక అప్పుడు అన్నాడు ఆయన, అమ్మో ఈరోజు మొత్తం ఎంత ఖర్చు అయిందో అసలు నీకు తెలుసా, ఇంట్లో ఉండి ఏది తెలియలేదు కానీ నీ సొంతంగా చేస్తే తెలిసిందా అని. ఇది వచ్చి పెయిన్ల మందు, ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుండి పెయిన్లు పడినాయి. ఇంకా టైంలో అవి ఇవి మందులు ఎందుకని ఇప్పుడు తెప్పించుకున్నా. ఒక్కసారి పెడితే పోతాయి. నూనెలో నైట్ కలిపి పెట్టేసుకొని పొద్దున్న హెడ్ బాత్ చేయాలి. ఇంకా అది వచ్చేసి హిమాలయ షాంపూ అయిపోయిందని అది తెమ్మన్నా. ఇంక ఇది వచ్చేసి విటమిన్ D3 drops చిన్న పాపకి. ఇది వచ్చి పెద్ద పాపకి నూలి పురుగులు ఉంటే వేస్తారంట ఈ మందు. రీసెంట్గా చిన్న పాపకి వ్యాక్సినేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ మేడం రాసిచ్చింది, పెద్ద పాప బాగా వీక్ ఉంది, నూలి పురుగులు ఉంటే తినరు, నేను ఒకటి రాసిస్తా, అది 5 ml వేయండి, ఈ వీక్ ఒక 5 ml, next week ఒక 5 ml అంటే లాస్ట్ వీక్ వేసినాం, మళ్ళీ ఈరోజు వేసేది ఉందని తెప్పించిన. 5 ml వేస్తే పర్లేదు, ఈ వీక్లో నాకు తేడా బాగానే అనిపించింది, బాగానే తిన్నది పాప. చూడాలి మరి ఇప్పుడు ఎట్లుంటుందో. ఇవి మెడికల్ షాప్ ఐటమ్స్. ఇంక ఇది వచ్చేసి ఇది అసలైన పెద్ద షాపింగ్. డైలీ డైలీ అన్నీ చిన్నవి చిన్నగా కిరాణా షాప్లో తెచ్చుకుంటే మాకు తెలియలేదు, కానీ ఇప్పుడు నేను ఇవి మెయిన్గా అర్జెంట్ ఉన్నాయని తెప్పించుకున్నా. అది బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టిన. కొన్ని ఇంటి ముందు షాప్లో తీసుకున్నవి కూడా ఉన్నాయి, చూపిస్తా. ఇంకా అది వచ్చేసి గరం మసాలా, రెడ్ చిల్లీ సాసు. పెద్ద పాపకి వచ్చేసి జ్యూస్ అడిగింది, ఇంకా జ్యూసు ఇది మాత్రం మెంతులు ఇంటి ముందు 10 రూపీస్ మసాలాలు వస్తాయి కదా, వాళ్ళ దగ్గర తీసుకున్న 10 రూపీస్వి. ఇంక ఇవి వచ్చేసి మెంతులు ఇంటి ముందు తీసుకున్నా అని చెప్పినా కదా. ఇంక ఇవి ఇంటి దగ్గర కిరాణా షాప్లో తెప్పించుకున్న soya chunks 10 rupees packet, taste బాగుంటాయి ప్యాకెట్లోవి. ఇంకా ప్రోటీన్ ఎక్కువ ఉంటుందంట కదా మిల్ మేకర్లో, ఈ మధ్య రెగ్యులర్గా తింటున్నాం. ఇది వచ్చేసి సేమియా బిగ్ బాస్కెట్లోనే ఆర్డర్ చేసుకున్నాం. ఇది ఒక వచ్చేసి పోహా హాఫ్ కేజీ బిగ్ బాస్కెట్లోనే ఆర్డర్ చేసిన. ఇంకా సాల్ట్ ప్యాకెట్ కూడా. ఇంకా ఇవన్నీ ఇంట్లో డైలీ డైలీ అయిపోయినప్పుడు నార్మల్గా ఏదైపోతే అది సడన్గా చిన్న చిన్నవి తెచ్చుకున్నాం. డిమార్ట్కి వెళ్ళడం కుదరట్లేదు కదా, ఇవి మెయిన్గా అర్జెంట్ ఉన్న ఐటమ్స్. ఇది వచ్చేసి ఇంకా పాపకి బిస్కెట్స్ అడిగితే డార్క్ ఫ్యాంటసీ బార్బన్ బిస్కెట్ తీసుకున్నాం. ఇది వచ్చేసి జీరా, ఇది కూడా బిగ్ బాస్కెట్లోదే. ఇది వచ్చేసి సో సాసులు మా హస్బెండ్ నైట్ టైంలో అప్పుడప్పుడు ఫుడ్ తీసుకున్నప్పుడు ఇది దాగి పడుకుంటాడు, చలికాలం కదా. ఇంక ఇది వచ్చేసి పాపకి చాక్లెట్ ఒకటి ఆర్డర్ పెట్టిన దాంట్లోనే. ఇది వచ్చేసి రూమ్ స్ప్రే. ఎవరైనా ఇంటికి వచ్చేటప్పుడు చుట్టాలు వస్తున్నారంటే కొడతాం, లేదంటే పండగలప్పుడు కొంచెం పాజిటివ్గా ఉంటుంది కదా అని చెప్పి అట్లా వాడాలనిపిస్తుంది. ఇంక ఇది వచ్చేసి సర్ఫు. దీంతో ఇప్పుడు పెద్దగా అవసరం లేదు కానీ ఇంక ఉండాలన్నట్టు తీసుకున్నాం. వాషింగ్ మిషన్ తీసుకున్నాం కదా రీసెంట్గానే, ఇంకా సర్ఫ్ ఉండాలి అన్నట్టు ఏదో కేజీ ప్యాకెట్ అట్లా తీసుకున్నాం. అంతకన్నా ముందు బాగానే వాడేవాళ్ళం. ఇది వచ్చేసి లిక్విడ్ వాషింగ్ మిషన్ది. ఇది కూడా నేను బిగ్ బాస్కెట్లోనే ఆర్డర్ పెట్టిన 2 లీటర్స్ ప్యాకు. మేము నార్మల్గా రీసెంట్గానే వాషింగ్ మిషన్ తీసుకున్నాం కదా, లిక్విడే ఎక్కువ వాడాల్సి వస్తుంది. హ్యాండ్ వాష్ కూడా బాగానే ఉంటుంది, కొంచెం వేసినా ఎక్కువ అయిపోతుంది. ఇంక ఇవి వచ్చేసి రిన్ సోప్స్ ఉండాలి కదా ఎమర్జెన్సీ వైట్ క్లాత్స్ ఉతకడానికి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళవి వాషింగ్ మిషన్లో రెగ్యులర్గా వాష్ చేయలేం కదా అన్నట్టు తీసేసుకున్నాం. ఇంక ఇవి వచ్చేసి విమ్ బారు గిన్నెలు కడిగేటివి. ఎక్కువ డిమార్ట్లో తెచ్చుకుంటే మాకు ఒకేసారి అవుతుంది కాబట్టి 3 మంత్స్కి 4 మంత్స్కి అంత తెలియలేదు. ఇవి ఒకసారిగా అర్జెంట్ ఉన్నాయి అని ఆర్డర్ పెట్టేసుకునే వారికి ఇది వచ్చి ఓడోనిల్, ఇది విజయ గ్రౌండ్నట్ ఆయిల్. ఇంక ఇన్ని ఐటమ్స్ అండి నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసుకున్న. కొన్ని ఇంటి ముందు తీసుకునేవి కూడా ఉన్నాయి కదా, ఇంకా అవి కాకుండా సపరేట్ ఇవి. అప్పుడే కూరగాయల బండి వచ్చింది, బిగ్ బాస్కెట్ అతను అప్పుడే వచ్చిండు. నేను అరేక్మాల్ కూడా అప్పుడే తీసేసుకున్నా. ఇంక ఇవన్నీ ఒకసారిగా అయ్యే వరకు నాకే షాకింగ్ అనిపించింది. ఎప్పుడైతే ఇంటి ముందు ఇంత చేయలేదు, డిమార్ట్కి వెళ్తాం కాబట్టి ఒకేసారి అయిపోతాయి. ఇంకా ఇంటి ముందు చిన్న చిన్నగా అవుతాయి. ఇది వచ్చి అల్లము, అప్పుడే అల్లం ఎల్లిగడ్డ వాళ్ళు కూడా వచ్చిర్రు, అల్లం తీసేసుకున్నా. ఇంక ఇది వచ్చి టమాటో 40 రూపీస్ అంట కేజీ. ఇట్లా కూరగాయల రేట్లు ఇంత ఎక్కువ రేట్ అయిపోయినాయో కదా, ఇలా అయితే ఎట్లనో ఏమో అనిపించింది నాకైతే. ఇంకా చిక్కుడు అవి కొన్ని కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నా. ఇన్ని ఐటమ్స్ అండి నేను ఒకే రోజు షాపింగ్ చేసినాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎంత అయినాయో కూడా ఎక్స్పెక్ట్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.